నేను కాకినాడలో ఉంటున్నాను. డైలీ అప్ అండ్ డౌన్ అనమాట. అయిపోయిందండి.
పిఠాపురం నియోజకవర్గంలోని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ APGA రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారి తరపున, జిల్లా అధ్యక్షులు జగన్నాథం గారి తరపున, అదేవిధంగా పిఠాపురం తాలూకా యూనిట్ సభ్యులందరి తరపున ముందుగా నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. అయితే అందరికీ విదితమే, గత 2 వారాలుగా పిఠాపురం తాలూకా యూనిట్ సభ్యులందరం కూడా మరి పిఠాపురం నియోజకవర్గంలోని అన్ని గవర్నమెంట్ ఆఫీసులను, ఆసుపత్రులను అందరినీ కూడా మనం విజిట్ చేసి మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఫిబ్రవరి 2వ తేదీ అనగా ఎల్లుండి ఆదివారం నాడు తలపెట్టిన 3వ కౌన్సిల్ సమావేశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ లోని పాత బస్టాండ్లోని కాకినాడలో జరుగుతుందో ఆ కార్యక్రమానికి మరి ప్రతి ఉద్యోగి కూడా హాజరయ్యి మన యొక్క బలాన్ని బలగాన్ని తెలియజేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి మరోసారి మీ అందరికీ గుర్తు చేస్తూ, కనుక ప్రతి ఉద్యోగి కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి వారి వారి యొక్క సమస్యలను మరి మన అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మరోసారి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మరి మన ఉద్యోగస్తులకు రావాల్సిన బకాయిలు చాలా ఉన్నాయి. అది డిఐ అయితేనేమి, ఐఆర్ అయితేనేమి, పిఆర్సీ అయితేనేమి, మరి ఏపీజీఎల్ఏలు, జీపీఎఫ్లో ఇలాగ చాలా రకాల సమస్యలతో చాలామంది ఉద్యోగస్తులు బాధపడుతున్నారు. అదేవిధంగా సచివాలయ ఉద్యోగస్తుల పరిస్థితి అయితే మరి పూర్తిగా అగమ్యగోచరంగా ఉంది. కనుక ప్రతి ఉద్యోగి కూడా ప్రతి సమస్యను కూడా మన కేఆర్ సూర్యనారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళగలిగితే ఆయన మరి ఈ సమస్యలన్నింటి మీద కూడా ప్రభుత్వానికి సానుకూలమైన రీతిలో తెలియజెప్పి మన సమస్యలకు పరిష్కారం వచ్చే విధానం ఉంది. కాబట్టి ప్రతి ఉద్యోగి కూడా 2వ తారీఖు అనగా ఎల్లుండి ఆదివారం పాత బస్ స్టాండ్లోని బిఆర్ అంబేద్కర్ భవన్లో ఈ సభకు హాజరయ్యి మరి తమ మద్దతును తెలియజేసి తమ సమస్యలు పరిష్కారం పొందుతారని తెలియజేస్తున్నాను. Thank you.